గణేష్ ఉత్సవాలు దగ్గర పడుతుండటంతో ఖైరతాబాద్ బడా గణేశుడి విగ్రహం పనులు వేగం పుంజుకున్నాయి. ఈ సంవత్సరం 69 అడుగుల శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నాడు. 3 నెలల ముందే కర్ర పూజతో ప్రారంభమైన పనులు ఊపందుకున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో పనులకు ఆటంకం కలగకుండా తగు చర్యలు తీసుకుంటూ పనులు కొనసాగిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. ఖైరతాబాద్ బడా గణేశుడి విగ్రహ పనుల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి అనుష అందిస్తారు.
శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వబోయే ఖైరతాబాద్ గణేశుడి పనులు వేగం పుంజుకున్నాయి. గణేష్ చతుర్థికి ఇంకా నెల రోజుల పాటే సమయం ఉండడంతో ఈ పనులు అయితే వేగవంతమయ్యాయని చెప్పవచ్చు. ఇప్పటికే ప్రధాన విగ్రహం పనులు 50% పూర్తయింది. పక్కన ప్రతిష్ఠించబోయే 4 ప్రధాన విగ్రహాల పనులు అయితే దాదాపుగా పూర్తయ్యాయని చెప్పవచ్చు. 3 నెలల ముందు నుంచే ఖైరతాబాద్ గణేశుడి విగ్రహ తయారీ పనులు అయితే ప్రారంభమవుతాయి. సో కర్ర పూజ నుంచి ప్రారంభమైన పనులు ఇప్పటికైతే చాలా వరకు ఒక 50% పనులు అయితే కంప్లీట్ అయ్యాయని చెప్పవచ్చు. ఎక్కువగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఈ మట్టితో తయారు చేస్తున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా పైన రేకులు వేసి అండ్ చుట్టూతా కూడా పరదాలు వేసి దీనైతే పనులు అయితే కొనసాగుతున్నాయి. 69 అడుగుల మట్టి వినాయకుడిని అయితే ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారని అని అయితే ఇక్కడ కమిటీ సభ్యులు చెప్పారు. సో దీనికి తగ్గట్టుగానే అన్ని రకాల ఏర్పాట్లు అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా పనులకు ఆటంకం కలగకుండా వర్షాలు వచ్చినా ఏమొచ్చినా సరే ఈ పనులకు ఆటంకం కలగకుండా అయితే నిర్విరామంగా ఈ పనులు అయితే కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. సుమారుగా 100 నుండి 150 మంది అయితే ఈ విగ్రహ తయారీ పనుల్లో అయితే నిమగ్నమై ఉన్నారు. మరికొద్ది రోజుల్లో అయితే ఫైనల్ గా తుది రూపం అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఆ విగ్రహ ప్రత్యేకతల గురించి మాట్లాడుకుంటే ఈసారి విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అయితే ఖైరతాబాద్ గణేశుడు దర్శనం ఇవ్వనున్నాడు. ఈసారి దేశంలో జరుగుతున్న యుద్ధాల నేపథ్యంలో ప్రపంచ శాంతిని కోరుతూ ఈసారి ఖైరతాబాద్ గణేశుడు దర్శనం ఇవ్వనున్నాడు. సో ఈసారి ప్రత్యేకంగా ఖైరతాబాద్ గణేశుడి దగ్గర అయితే గజ్జలమ్మ దేవిని ప్రత్యేకంగా నిలబెడుతున్నారని చెప్పవచ్చు. ఈసారి శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని అలాగే శ్రీ జగన్నాథ స్వామిని కూడా ప్రత్యేకంగా ప్రతిష్ఠించనున్నారు. అలాగే ఇటువైపున ఈ ఖైరతాబాద్ గణేశుడి కుడివైపున చూసుకుంటే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రత్యేకంగా ప్రతిష్ఠిస్తున్నారని చెప్పవచ్చు. సో ఈసారి అయితే విశ్వశాంతి కోసం ప్రత్యేకంగా విశ్వశాంతి జరగాలనే ఉద్దేశంతో అయితే ప్రత్యేకంగా శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ గణేశుడు అయితే వెలియనున్నాడు. కెమెరామెన్ చిరంజీవితో అనుష, ETV news, Hyderabad.